నమస్తే, welcome to D T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అట్టహాసంగా పొట్లపాడులో శ్రీరామయోగి స్వామి తిరునాల ప్రత్యేక పూజల్లో పాల్గొన్న tdp నాయకులు కడియాల లలిత్ సాగర్. ఖమ్మంలో జరిగే సిపిఐ శతాబ్ది సభలను జయప్రదం చేయాలని ఎంఎల్ నారాయణ పిలుపు. darsi నియోజకవర్గ సిపిఐ కౌన్సిల్ సమావేశం. పుల్లల చెరువు మండలం తెల్లగట్ల ఎస్సీ కాలనీలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో పూరి గుడిసె దగ్ధం. రెండు లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లినట్లు అంచనా. దొనకొండ మండల సిఐటియు రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ ఆవిష్కరించిన తహసీల్దార్ బి రమాదేవి. కార్మికులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన రమాదేవి. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో శ్రీరామయోగి స్వామి తిరునాల సందర్భంగా సోమవారం సాయంత్రం ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో tdp నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం tdp నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై డాక్టర్ లలిత్ సాగర్ ప్రసంగిస్తూ శ్రీరామ యోగి స్వామి ఆశీస్సులతో గ్రామం సుభిక్షంగా, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు సమాజంలో ఐక్యతను, సౌభ్రాతృత్వాన్ని పెంపొందిస్తాయని అన్నారు. కార్యక్రమంలో darsi A M C chairman Daram Nagaveni Subbarao, Ongole parliament T D P ఉపాధ్యక్షులు కాట్రాజు నాగరాజు, జనసేన నాయకులు వరికూటి నాగరాజు, darsi టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్నా పాల్గొన్నారు. అలాగే పొట్లపాడు గ్రామ tdp నాయకులు, tdp, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు సంఖ్యలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండల తహసీల్దార్ కార్యాలయంలో సిఐటియు రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి తహసీల్దార్ బి రమాదేవి మరియు డిప్యూటీ తహసీల్దార్ నాగార్జునరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా దొనకొండ మండల సిఐటియు కన్వీనర్ చిరుపల్లి అంజయ్య మాట్లాడుతూ scheme workers, contract outsourcing workers మరియు ఇతర ఉద్యోగుల హక్కుల కోసం సిఐటియు నిరంతరం పోరాడుతుందని తెలిపారు. సిఐటియు ద్వారా కార్మికులకు అవసరమైన సమాచారం, మద్దతు మరియు అవగాహన అందించడం కొనసాగుతుందని తెలిపారు. కార్యక్రమంలో తహసీల్దార్ ఆఫీస్ సిబ్బంది, దొనకొండ మండల వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి కుందుర్తి చిన్న నరసింహులు మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు. క్యాలెండర్ ఆవిష్కరణ ద్వారా కార్మికులకు నూతన సంవత్సర అవగాహన మరియు శ్రేయస్సును మరింత పెంపొందించడం లక్ష్యంగా ఉందని అధికారులు తెలిపారు.
పుల్లలచెరువు మండలంలోని తెలగట్ల గ్రామం ఎస్సీ కాలనీలో సోమవారం రాత్రి తీవ్ర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఎస్సీ కాలనీకి చెందిన పేరుపోగు ఆనందం నివాసంలో అకస్మాత్తుగా షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి పూరి గుడిసె పూర్తిగా అగ్నికి ఆహుతైంది. మంటలు వేగంగా వ్యాపించడంతో ఇంట్లో ఉన్న సామగ్రి అంతా కాలిపోయింది. ప్రమాదంలో ఇంట్లో దాచిన సుమారు యాభై వేల నగదు, రెండు జతల బంగారు చెవి కమ్మలు, బట్టలు, డబుల్ కాట్ మంచం, రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ పత్రాలు, వంట సామాగ్రి సహా గృహోపకరణాలు పూర్తిగా దగ్ధమయ్యాయని బాధిత కుటుంబ సభ్యులు వాపోయారు. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఏమీ రక్షించుకోలేకపోయామని తెలిపారు. అగ్ని ప్రమాదం సమయంలో ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ప్రాణాలతో బయటపడటంతో ప్రాణ నష్టం జరగకపోవడం ఊరట కలిగించే అంశమని తెలిపారు. అయితే జీవనాధారమైన ఇల్లు, అవసరమైన వస్తువులన్నీ కోల్పోవడంతో బాధిత కుటుంబం తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో పడిందని చెప్పారు. సమాచారం అందుకున్న వెంటనే గ్రామస్తులు సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించారు. అయితే అప్పటికే పూర్తిగా గుడిసె కాలిపోయింది. ఘటనతో ఎస్సీ కాలనీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని గ్రామస్తులు, స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అగ్ని ప్రమాద బాధితులకు తక్షణ సాయం, నష్టపరిహారం మంజూరు చేసి నివాసానికి తాత్కాలిక వసతి కల్పించాలని కోరారు. సంబంధిత రెవెన్యూ అధికారులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి అగ్ని ప్రమాదానికి గల కారణాలను నిర్ధారించి తగిన చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేశారు.
మార్కాపురం జిల్లా తెలగట్ పుల్లలచెరువు మండలం తెలగట్ల గ్రామం. నా పేరు పేరుపోగు లోకయ్య. అయితే రాత్రి మా ఇల్లు విద్యుత్ వల్ల కాలిపోవడం జరిగింది. అందులో నష్టపరిహారంగా ఆధార్ కార్డులు, రేషను, అవన్నీ కార్డులు, డబ్బులు, సొమ్ము, సామాన్లు అవన్నీ కాలిపోయినాయి. అందువలన పెద్దోళ్ళని కోరుకుంటున్నాను నష్టపరిహారం కావాలనేసి.
ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో గుంతకల్లు ప్రభుత్వ డిగ్రీ కళాశాల సహకారంతో డ్రోన్ టెక్నాలజీస్ వర్క్ షాప్ సోమవారం ప్రారంభమైంది. ఈ విషయాన్ని గుంతకల్లు జీడీసీ సంస్థ ప్రతినిధులు బి ప్రతాప్, జేఎం ప్రవీణ్లు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బి ప్రతాప్ darsi ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో డ్రోన్ టెక్నాలజీ మరియు ఏరియల్ డ్రోన్ పైలట్ శిక్షణ ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వర్క్ షాప్ ను ఏరియస్ ఆగ్రో లిమిటెడ్ సహకారంతో నిర్వహించగా సంస్థ ప్రతినిధులు బి ప్రతాప్, ప్రవీణ్ మరియు వారి బృందం ఎంపిక చేయబడిన యాభై మంది విద్యార్థులకు డ్రోన్ టెక్నాలజీ, డ్రోన్ల రూపకల్పన, వినియోగం, వ్యవసాయ రంగంలో డ్రోన్ల వినియోగం, భద్రతా ప్రమాణాలు, అలాగే ఏరియల్ డ్రోన్ పైలట్ ట్రైనింగ్ పై ప్రాయోగిక శిక్షణ అందిస్తున్నారు. ఈ ఐదు రోజుల డ్రోన్ టెక్నాలజీస్ వర్క్షాప్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదు నుండి తొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతుంది. కార్యక్రమంలో incharge principal doctor K Prabhudas, physics లెక్చరర్లు doctor K Naresh Kumar, C H Praveen, computer lecturer K Ravindra, English lecturer doctor A Nagesh పాల్గొన్నారు.
dtv ప్రేక్షకులకు నమస్కారం అండి. మేము ఏరీస్ కంపెనీలో పనిచేస్తున్నాం. నా పేరు వచ్చేసి వి ప్రతాప్, నేను అసిస్టెంట్ జోనల్ మేనేజర్ పనిచేస్తున్నాము. ఇవాళ darsi మన డిగ్రీ కాలేజీలో పిఎం ఉషా ప్రోగ్రాం కింద డ్రోన్ పైలట్ ట్రైనింగ్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కండక్ట్ ఈ ట్రైనింగ్ అనేది ఫైవ్ డేస్ ఉంటుంది. వన్ డే వర్క్షాప్ ఉండి మనం మూడు రోజులు ట్రైనింగ్ అనేది పిల్లలకి ఇస్తూ చివరి రోజున ట్రైనింగ్ చేసిన పిల్లలకి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే పిల్లలకు చదువుతో పాటు ఇక డ్రోన్ ట్రైనింగ్ అనేది వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు ఏదైనా జాబ్ ఆపర్చునిటీకి వెళ్ళినా కానీ, లేదంటే ఫర్దర్గా వాళ్ళకు వ్యవసాయం చేసుకున్నప్పుడు వాళ్ళ ఫాదర్స్ ఎవరైనా చేసుకున్నా కానీ ప్రస్తుత సమాజంలో ఈ డ్రైన్ డ్రోన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి పంటలకు స్ప్రేయింగ్ కానీ, తర్వాత దాంతోపాటుగా స్ప్రేయింగ్ ఒకటే కాకుండా ఈ డ్రోన్ యొక్క ఉపయోగాలు అంటే ప్రస్తుతం మా ఈ ఏదైనా ఫ్లడ్ వచ్చినప్పుడు కానీ, లేదంటే ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు కానీ డ్రోన్ యొక్క ఉపయోగాలు అవి కూడా చెప్తున్నారు క్లాసులో. తర్వాత డ్రోన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. Thank you sir.
బులెటిన్లో షార్ట్ బ్రేక్. Welcome back. Prakasam జిల్లా దర్శిపట్నంలోని భాష్యం స్కూల్ ఆవరణలో ఈ నెల తొమ్మిదవ తేదీన ముగ్గుల పోటీలు నిర్వహించనున్నట్లు భాష్యం స్కూల్ ప్రిన్సిపాల్ జగదీష్ తెలిపారు. కార్యక్రమాల్లో మహిళలు, భాష్యం స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
శుభోదయం dtv ప్రేక్షకులకు మరియు darsi ప్రాంత ప్రజలకు, అలాగే darsi భాష్యం విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు తెలియజేయంది ఏమనగా, ఈ నెల తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుంచి darsi పొదిలి రోడ్లో గల భాష్యం స్కూల్ నందు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ముగ్గులు పోటీలు మరియు సాంస్కృతిక కార్యకలాపాలు జరుగును. సో ఈ అవకాశాన్ని ప్రతి తల్లిదండ్రులు అలాగే darsi ప్రజలు, మహిళలు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ ముగ్గులు పోటీల్లో ఎవరైతే విజేతలుగా నిలుస్తారో వాళ్ళందరికీ బహుమతులు కూడా అందజేయబడును. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు darsi భాష్యం స్కూల్ ప్రిన్సిపాల్.
ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని గుజ్జుల సరళాదేవి భవనంలో మంగళవారం నిర్వహించిన darsi నియోజకవర్గ సిపిఐ కౌన్సిల్ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎంఎల్ నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. సమావేశానికి కె హనుమంతరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఎంఎల్ నారాయణ మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదవ తేదీన తెలంగాణ రాష్ట్రం ఖమ్మంలో జరగనున్న సిపిఐ వంద సంవత్సరాల పండుగ ముగింపు ఉత్సవాల సందర్భంగా నిర్వహించే భారీ ప్రజా ప్రదర్శన, బహిరంగ సభలను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. స్వతంత్ర ఉద్యమంలో సిపిఐ కీలక పాత్ర పోషించిందని, స్వతంత్ర అనంతరం కార్మికులు, రైతులు, బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం అనేక పోరాటాలు చేసి విజయాలు సాధించిందని తెలిపారు. బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలు, రైతు హక్కులను కాలరాస్తుందని విమర్శించారు. మూడు నల్ల వ్యవసాయ చట్టాలను రైతుల ఉద్యమంతో వెనక్కి తీసుకోవాల్సి వచ్చిందని గుర్తు చేశారు. దళితులు, మహిళలు, మైనార్టీలపై దాడులు పెరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల పక్షాన పోరాడాల్సిన బాధ్యత సిపిఐపై ఉందని, గ్రామస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసేందుకు కార్యకర్తలు ఉద్యమ బాట పట్టాలని పిలుపునిచ్చారు. సమావేశంలో సిపిఐ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఉన్నారు.
పార్టీ సంస్థాగత నిర్మాణంపై దృష్టి సారించి గ్రామ స్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేయాలని darsi ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ సీనియర్ నాయకులకు సూచించారు. ప్రకాశం జిల్లా దర్శిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జిల్లా కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గ్రామ స్థాయి నుంచి పార్టీ నిర్మాణానికి తీసుకోవాల్సిన చర్యలపై విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ మాట్లాడుతూ ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీలోపు అన్ని గ్రామాల్లో గ్రామ కమిటీలు, అనుబంధ సంఘాల కమిటీలు, మండల అనుబంధ కమిటీలు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. అన్ని కమిటీలు పూర్తి చేసినప్పుడే పార్టీ సంస్థాగత నిర్మాణం బలంగా నిలుస్తుందని, గ్రామ స్థాయి పార్టీ కార్యకర్తలకు ఏ సమస్య వచ్చినా మండల స్థాయి నాయకులు కలిసికట్టుగా తోడుగా నిలవాలని, పార్టీ కార్యకర్తలే పార్టీకి మూల స్తంభాలని, వారి సమస్యల పరిష్కారానికి నాయకత్వం బాధ్యత వహించాలని పేర్కొన్నారు. సమావేశంలో darsi మండల పార్టీ అధ్యక్షులు వెన్నపూస వెంకటరెడ్డి, దర్శిపట్న అధ్యక్షులు ముత్తినేని సాంబా, దొనకొండ మండల పార్టీ అధ్యక్షులు కాకర్ల కృష్ణారెడ్డి, కురిచేడు మండల పార్టీ అధ్యక్షులు సుబ్బయ్య యాదవ్, ముండ్లమూరు మండల పార్టీ అధ్యక్షులు చింతా శ్రీనివాసరెడ్డి, తాళ్లూరు మండల పార్టీ అధ్యక్షులు తూము సుబ్బారెడ్డి పాల్గొన్నారు. ఇదిరోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.